డిప్యూటీ CM కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు గుంటూరు జిల్లా కోర్టు ఆవరణలో జనసేన గుంటూరు జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్, గుంటూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు, tdp నాయకులు టీవీ రావు, tdp నాయకులు వడ్రాణం హరిబాబు, సీనియర్ న్యాయవాదులు గులకవరపు రవికుమార్, పాలడుగు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. గుంటూరు బార్ అధ్యక్షులు శ్రీ ఎంగలశెట్టి శివ సూర్యనారాయణ, బీజేపీ జిల్లా నాయకులు నారదాసు మణీంద్రబాబు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారిలో గుంటూరు జిల్లా జనసేన లీగల్ సెల్ అధ్యక్షులు నరెడ్ల అమ్మినాయుడు, ఉపాధ్యక్షులు వెలిదండి కోటేశ్వరరావు, హైకోర్టు ఏజీపీ పాలడుగు గణేష్, న్యాయవాదులు కుప్పాల హనుమంతరావు, బి నాగిరెడ్డి, షేక్ సైదావలి మరియు ఇతర న్యాయవాదులు పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇట్లు జనసేన లీగల్ సెల్ గుంటూరు జిల్లా.
డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ బార్ అసోసియేషన్లో బార్ అసోసియేషన్ అధ్యక్షులు వాళ్ళ మిత్ర బృందం అంతా కలిసి జనసేన లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి, ఒక పవరు. ఆయన విశ్వనరుడు అని చెప్పి ఆయన చెప్పుకున్నాడు. నాకు కులాలు మతాలు లేవు, సమాజంలో పేదవాళ్ళని అన్నార్తులను ఆదుకోవాలనేది నా సంకల్పం అని చెప్పాడు. అలాంటి మంచి మనిషి రాజకీయాల్లో మరింత ఎదగాలని చెప్పి, అలాంటి వ్యక్తి ఉండటం వల్లనే రాజకీయాల్లో నీతివంతమైన రాజకీయాలు వస్తాయి, ప్రక్షాళన సాధ జరుగుతుంది. రాజకీయాల అవినీతి పరుల్ని, దొంగల్ని, క్రిమినల్స్ని రాజకీయాల నుంచి పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మరింత ఆరోగ్యవంతంగా ఉండి రాజకీయాల్లో ఒక నేరస్తుని పంపించే విధంగా ఒక కొత్త చర్య చేపట్టాలని నేను విజ్ఞప్తి చేస్తాను.
శివ సూర్యనారాయణ గారికి, అలాగే టీవీ రావు గారికి, జనసేన, బీజేపీ, tdp నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఉందంటే పవన్ కళ్యా కళ్యాణ్ గారి కృషి వల్లే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుస్తుంది. అలాగే వారు చేస్తున్నటువంటి మంచి పనులకు కానీ, వారు చేస్తున్నటువంటి మంచి మంచి కార్యక్రమాలకు కానీ మేము పూర్తి అండగా ఉంటాం మూడు పార్టీల తరపున. అలాగే ఎన్డీఏ కూటమి కలకాలం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది. అలాగే ప్రతి ఒక్క పేదవాడు కూడా మంచి
అందరినీ కలుపుకుపోయే తనం కానీ అవన్నీ చూసి కూడా మనం నేర్చుకోవాలి. ఆయన చాలా దూరదృష్టి గలవారు. కానీ అందరూ చాలా ఆయన తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఎందుకంటే పార్టీని ముందు ముందు దేశ రాజకీయాల్లోనే కాకుండా ఒక ఉన్నతమైన స్థానం ప్రజలందరికీ కల్పించాలని, అట్లానే దోపిడీదారులు, దొంగలు అందరినీ బయటికి పంపించాలని, పేద ప్రజలను ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పించడానికి ముందుంటున్నారు ఈ రోజున. కాబట్టి వారి జన్మదినం జరుపుకోవటం అంటే మనందరికీ ఎంతో అభినందనీయం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
pownkalyan గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వారి యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క సంక్షేమం కొరకు పాటుపడతారని, ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళందరికీ అండగా ఉండి ప్రతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ, మహిళలకి, విద్యార్థులకు కానీ ఎవరికైనా కానీ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నేనున్నాను అంటూ భరోసా కల్పించే పార్టీ జనసేన పార్టీ అని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించినటువంటి పాలడు గణేష్ వెంకటేశ్వరరావు గారు మరియు మా లీగల్ సెల్ చైర్మన్ సాంబశివ ప్రతాప్ గారికి, జనరల్ సెక్రటరీ కప్పర కోటేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షులు అమ్మినాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you very much.
నాయకుడు నేను కూడా నచ్చిన, నాకు కూడా నేను కూడా ఎంతో ప్రేమించే నాయకుడు ఎన్టీ రామారావు గారు. మినిస్టర్ గారికి కూడా తెలుసు. ఒక సందర్భంలో pownkalyan గారు నన్ను పిలిపించడం జరిగింది. ఒక అరగంట నలభై నిమిషాలు మాట్లాడాను. ఉమ్మడి యొక్క ఉమ్మడి ఇప్పుడైతే ఉమ్మడి ప్రభుత్వాలు ఉంటాయో మాట్లాడే ప్రతి ఒక్కరి మీద ఆ ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్న యొక్క నాయకులు ఎప్పుడు ఇబ్బంది పడకూడదు. కనుక రావు ఎంతో ఘన విజయం సాధించాలని, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని pownkalyan గారు అన్నట్లు ఈ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు.
మంచి ఇది ఇచ్చారు, సందేశం ఇచ్చారు. Thank you very much.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, pownkalyan గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పుడు యువత అధ్యక్షులుగా ఉన్నప్పుడు నాకు పరిచయం. ఆ తర్వాత నేను కలవడం కుదరలేదు. ముఖ్యంగా యువతని ఉత్తేజపరుస్తూ మన సమకాలీన రాజకీయాల్లో ఒక స్పెషల్ ప్లేస్లో ఉన్నట్టు
సంతోషకరంగా ఉంది. pownkalyan అంటే ఈరోజు ఒక సనాతన ధర్మానికి ధర్మ రక్షకుడుగా ఉన్నాడు. ఎక్కడ ఏది జరిగినా కానీ వారు మాట్లాడటం అంటే చాలా సామాన్యమైనటువంటి విషయం కాదు, తెలిసిన విషయమే. దాని గురించి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, సనాతన ధర్మం ఏంటి?
ముందుకు నడిపిస్తున్నటువంటి ఎంగల్శెట్టి శివసూర్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆయన మాట తలుచుకుంటేనే ఒక వైబ్రేషన్స్ వస్తాయి. ఆయన ఏదైతే మాట అనుకున్నాడో ఆ మాట మీద నిలబడతాడు. ఎప్పటికైనా ఎంత కష్టమైనా నష్టమైనా సరే ఆ మాట కోసం.
వర్ధిల్లాలి pownkalyan నాయకత్వం, వర్ధిల్లాలి pownkalyan నాయకత్వం. మహానాయకుడు తీసుకుంటే అది శిలాశాసనంగా మారుతుంది. వారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ముందుకు సాగిపోతుంది. వారు
సరే వెంకటేశ్వర గారు మీకోసం చెప్తున్నా. సరేనని ఎంపీ బాలశౌరి గారు జాయిన్ అవడానికి ఒక
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to Pawan Kalyan.
అంతే అంతే అమ్మా మిత్రపక్షం.
మా తీసుకోమ్మా.
pownkalyan గారి బర్త్డే. pownkalyan.
ఉమ్, ఉమ్.